ఓ అమరులారా, అరుణ తారలారా, ఆరిపోని పోరు జ్వాలలారా, ఆరిపోని పోరు చీకటైన ఆ పోరాటపు జెండాలై ఎగురుతుంటరా, ఆ పోరాటపు జెండాలై ఎగురుతుంటరా. మీరు చేసిన ఈ త్యాగము మరువము, నడచిన ఈ బాటను విడువము. అమరులారా, అరుణ ఆరిపోని పోరు జ్వాలలా పోరు భూమి కొరకు ఎదురు నిలిచి ఒరిగిపోతిరి, ఆ బందూకులకెదురు నిలిచి మడుగులో నేల రాలిపోతిరి. నేల తల్లి నుదుట ఎర్రని నింగిని తాకితిరి, కెరటమై ఆ నింగిని తాకితిరి, ఆ నింగి అయితిరి. ఓ అమరులారా, పోరు జ్వాలలారా, ఆరిపోని పోరు జ్వాలలారా, మేము మా గుండెల పదిలంగా నిలము, మేము మా గుండెల పదిలంగా నిలుపుకుంటాము. మీ మరణం మా మదిలో చెదరనీయము, మీ ఆశయాల వెలుగునెప్పుడు మాయనీయము, మీ ఆశయాల వెలుగునెప్పుడు మాయనీయము. మా పాటలో మిమ్ముల తలుచుకుంటాము, మా పాటలో మిమ్ముల తలుచుకుంటాము, కలకాలము మిమ్ముల కొలుచుకుంటాము. ఓ అమరులారా, అరుణ తారలారా, ఆరిపోని పోరు జ్వాలలారా, ఆరిపోని పోరు జ్వాలలారా. మీరెత్తిన ఆ జెండా నెత్తుకుంటాము, మీరిచ్చిన నినాదాన్ని అందుకుంటాము, మీరిచ్చిన నినాదాన్ని అందుకుంటాము. వంద వేల జనాలను కూడగడతాము, ఈ కర్కశ పాలనకు కోరి కడతాము, ఈ కర్కశ పాలనకు కోరి కడతాము. రక్త ఆయుధమనుకుంటాము,
తమ రక్తమే ఆయుధమనుకుంటాము.
ఆఖరి గడియల వరకు పోరాడుతుంటాము. ఓ అమరులారా, అరుణ తారలారా, ఆరిపోని పోరు జ్వాలలారా, ఆరిపోని పోరు జ్వాలలారా, ఆరిపోని పోరు జ్వాలలారా, ఆరిపోని పోరు జ్వాలలారా.
మనకి చాలా కోలుకోలేని, మన పార్టీ ఉద్యమం కోలుకోలేని శరాఘాతం. ఆయన కొద్దికాలంగా అనారోగ్యంతో హాస్పిటల్లో ఉండి నిన్న సాయంకాలం చనిపోయారు. ఆయన కమ్యూనిస్ట్ ఉద్యమంలో ధృవతార. తనదైన శైలిలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నడిపాడు. సీట్లు కాదు ముఖ్యం, మన విధానాలు ప్రజల్లో పోవాలనే లక్ష్యంతో ఆయన ఆ నినాదంతో ముందు ముందుకు పోయేవాడు. చెప్పదలుచుకున్న సూటిగా స్పష్టంగా చెప్పేవాడు. పిడివాదాన్ని అనుస పిడివాదాన్ని అనుస అనుసరించేవాడు కాదు. సమస్యపూర్తిగా సమస్య పరిష్కరించ పరిష్కరించే విధానంగా పరిష్కారం చేశాడు. ఆయన విద్యార్థి ఉద్యమంలో జేఎన్యూలో చదివేటప్పుడు ఎమర్జెన్సీ విధించడం జరిగిందంట. ఆ సమయంలో ఇందిరాగాంధీ జేఎన్యూకి జేఎన్యూలో అడుగు పెట్టకుండా ఆయన ఆందోళన నిర్వహించాడు. కాలేజీని సవ్యంగా జరిగేట్టుగా ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ సమయంలో కూడా కాలేజీ సవ్యంగా జరిగేట్టుగా ఆయన సీతారాం ఏచూరి గారితో పాటు ప్రకాష్ కారత్ గారు కూడా కృషి చేయడం జరిగింది. సీతారాం ఏచూరి చదివే రోజుల్లో జేఎన్యూ ఛాన్సలర్ ఇందిరాగాంధీ గారు ఉన్నారంట. ఆమె అనుసరిస్తున్న విధానాలని, అవినీతి పోకడల్ని ఎండగడుతూ ఆమె వైస్ ఛాన్సలర్ పదవిని దిగిపోవాలని వాళ్ళ ఏదైతే ఆందోళన చేసి ఆమె సమక్షంలోనే ఎందుకు దిగిపోవాలో అనే వివరాలు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చదివించడం జరిగింది. తెల్లారి ఆమె రాజీనామా కూడా చేసింది ఛాన్సలర్ పదవి. అంటే అంత పట్టుదల, అంత కార్యదీక్ష కలిగిన నాయకుడు ఆయన. ఆయన్ని నేటి తరం ఆదర్శంగా తీసుకొని కమ్యూనిస్ట్ ఉద్యమంలో పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.